ఈ క్వశ్చన్కు ఆన్సర్ తెలిస్తే కనుక మీరు కామెంట్ చేయండి. Which teaching maxim follows the principle of moving from easy to difficult topics? Which teaching maxim follows the principle of moving from easy to difficult topics? Hello friends, welcome to Campus Academy. Telangana SET 2025 కోసం పేపర్ 1లో ఉన్నటువంటి టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి వీడియోస్ని మేము ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. సో ప్రీవియస్గా concept of teaching, characteristics of teaching గురించి మేము క్లాసెస్ చెప్పడం జరిగింది. వాటి యొక్క లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో మరియు ఐకార్డ్లో ఇస్తాను. సో మీరు వాటిని చెక్ చేసుకొని దాని కంటిన్యూషన్ ఈరోజు మనం Maxims of Teaching, బోధన నియమాలు లేదా బోధన సూత్రాలు అనేటువంటి టాపిక్ని డిస్కస్ చేయబోతున్నాం. అండ్ ఈ పేపర్ 1కి సంబంధించినటువంటి కేవలం 99 రూపీస్కి మేము చాప్టర్ వైజ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మరియు చాప్టర్ వైజ్గా ప్రీవియస్గా ఏమేమి క్వశ్చన్స్ అడిగారు అండ్ 5 మార్క్ టెస్ట్లు మరియు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా కేవలం 99 రూపీస్కి మాత్రమే మేము మీకు అందించడం జరుగుతుంది. సో మా యాప్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్స్ అంతటిని కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. Maxims of Teaching అంటే ఏంటిది? Maxims are short wise statements that guide teachers to teach effectively. They simplify complex teaching situations and help make learning easy and logical. Maxims of teaching అంటే బోధనలో ఉపయోగించేటువంటి సూత్రాలు లేదా మార్గదర్శకాలు అని చెప్పవచ్చు. ఇవి ఉపాధ్యాయుడికి విద్యార్థులకు అర్థమయ్యే విధంగా పాఠాలను నేర్పించడం కోసం ఎంతగానో ఉపయోగపడతాయి. సో వీటిని ఉపయోగించడం వల్ల లేదా వీటిని అనుసరించడం ద్వారా బోధన అనేటువంటిది శాస్త్రీయంగాను, ఆసక్తికరంగాను మరియు మీనింగ్ఫుల్గాను మారుతుంది. నీడ్ ఫర్ మ్యాగ్జిమ్స్ అని ఒక మాట చూసినట్లయితే they provide direction to the teaching. బోధనను ఏ విధంగా చేయాలనేటువంటి ఒక డైరెక్షన్ అనేటువంటిది ఇవి ఇస్తాయి. అంతేకాకుండా they will help in sequencing the content, make learning natural and interesting, ensure logical and psychological order in teaching. Maxims of టీచింగ్లో మనకు కొన్ని ఇంపార్టెంట్ మ్యాగ్జిమ్స్ అనేటువంటివి ఉంటాయి. ఈ బోధన నియమాలు లేదా బోధన సూత్రాలు ఒక్కొక్కటిగా చూద్దాం. సో మొట్టమొదటిగా చూసినట్లయితే ఫ్రమ్ సింపుల్ టు కాంప్లెక్స్ అని చూస్తున్నాం. ఇక్కడ సాధారణ స్థాయి నుంచి సంక్లిష్టమైనటువంటి స్థాయి వైపు, from simple to complex. Teaching should begin with simple and basic concept, then gradually move towards the complex ideas. This help students build understanding step by step. ఈ టీచింగ్ అనేటువంటిది ఎప్పుడైనా కూడా సింపుల్ కాన్సెప్ట్ తోటే స్టార్ట్ అవ్వాలి. తర్వాత కాంప్లెక్స్ టాపిక్స్కి మూవ్ అవ్వాలి, లేదంటే విద్యార్థులకు అర్థం అవ్వడం అనేటువంటిది చాలా కష్టమవుతుంది. సులభమైనటువంటి విషయాలతో ప్రారంభించి తర్వాత క్లిష్టమైనటువంటి అంశాల గురించి డిస్కస్ చేయాలి. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. నేను ఇక్కడ మ్యాథమెటిక్స్ గురించి ఆలోచించినప్పుడు విద్యార్థులకు వాళ్ళ ఏజ్ను బట్టి మనము నంబర్స్ చెప్తాం, 1 2 3 నుంచి 10 వరకు. తర్వాత అడిషన్స్ అంటే కూడికలు 1 + 1, తర్వాత 1 + 2, 2 + 2, ఈ విధంగా అడిషన్స్ చెప్తాము. తర్వాత తీసివేత, ఫస్ట్ కూడికలు, తర్వాత తీసివేతలు, తర్వాత గుణకారాలు, భాగహారాలు, ఈ విధంగా మనము టీచింగ్ అనేటువంటిది చేస్తాము. అల్టిమేట్గా పిల్లలకు తర్వాత ఏం చేస్తాం మనము, తర్వాత సమీకరణాలు, ఆల్జిబ్రా, ట్రిగ్నామెట్రీ ఇలాంటి విషయాలపైన మనము టీచింగ్ అనేటువంటిది చేస్తాం. అలా కాకుండా మొట్టమొదటగానే సమీకరణాలు లేదా ఆల్జిబ్రా అంటే ఏంటిది, ట్రిగ్నామెట్రీ అంటే అని చెప్తే విద్యార్థికి ఏమీ అర్థం కాదన్నమాట. సో పాఠాన్ని చిన్న చిన్న దశలుగా విభజించి ప్రతి దశను కూడా అర్థమయ్యేలాగా విభజించడం అంటే దాన్ని సాధారణం నుంచి సంక్లిష్టం వైపు. సో దీని గురించి మనకు 2019లో దీని గురించి 2019 UGC నెట్లో ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఏమని? Which teaching maxim follows the principle of moving from easy to difficult topics అని అన్నాడు. Which teaching maxim follows the principle of moving from easy to difficult topics అని అన్నాడు. ఆన్సర్ వచ్చేసి simple to complex. Easy to difficult topics అన్నప్పుడు సింపుల్గా దానికి ఏమని పెట్టాలి, సింపుల్ టు కాంప్లెక్స్ మ్యాగ్జిమ్ అని మనం ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. Next, from known to unknown, తెలిసిన విషయం నుంచి తెలియని విషయం గురించి చెప్పాలి. The teacher should relate new information to what students already knows. విద్యార్థికి ఆల్రెడీ తెలిసిన విషయాలను ఆధారం చేసుకొని కొత్త విషయాలను పరిచయం చేయాలి. ఇది బోధనలో పాత జ్ఞానం కొత్త జ్ఞానం అనేటువంటి కలయికను సులభం చేస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలకు పువ్వును డ్రా చేయడం నేర్పించాలి. పిల్లలకు మనం ఒక ఫ్లవర్ని డ్రా చేయడం నేర్పించాలి. సో ఈ ఫ్లవర్ను నేర్పించేటప్పుడు డైరెక్ట్గా చలో మీరు ఫ్లవర్ వేయండి, ఆకులు వేయండి, తర్వాత కాండం గీయండి అని అంటే పిల్లవాడికి అది కాస్త కష్టంగా అనిపించవచ్చు. దానికంటే ముందు మనకు తెలిసిన విషయాలంటే ఏంటివి, ఎవరైనా సరే పిల్లలు ఈజీగా ఈ విధంగా గుండ్రాలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఈ విధంగా గీతలు కొట్టడం అనేటువంటిది కామన్గా వచ్చినటువంటి విషయాలు. సో అంటే పిల్లవాడికి ఫస్ట్ సర్కిల్, వృత్తం అనేటువంటిది ఏ విధంగా గీయాలో నేర్పించాలి. అదేవిధంగా లైన్స్ ఏ విధంగా గీయాలో నేర్పించాలి. సో పువ్వు గీయాలనుకున్నప్పుడు వృత్తం, కాండాలు ఈ విధంగా పిల్లవాడికి ఈజీగా పువ్వు అనేటువంటిది గీయడం అనేటువంటిది సులభతరం అవుతుంది. అంటే తెలిసిన విషయాల ఆధారంగా తెలియనటువంటి విషయాల వైపు నడిపించడం. సో పాత జ్ఞానం ఆధారంగా కొత్త విషయం చేర్చడం వల్ల విద్యార్థులకు అనుసంధానం, లింక్ అనేటువంటిది ఈజీ అవుతుంది. ఫ్రమ్ సీన్ టు అన్సీన్, కనిపించేటువంటి విషయాల ఆధారంగా కనిపించనటువంటి విషయాల గురించి మనము వివరించాల్సిన అవసరం ఉంటుంది. Begin teaching with things that are visible, concrete and familiar before moving to unseen, abstract and distant concept. Communication అనేటువంటి టాపిక్ గురించి మనం పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నప్పుడు పూర్వకాలంలో ఎట్లా కమ్యూనికేట్ అయ్యేవారు? ఈమెయిల్స్ ద్వారా, టెలిఫోన్ ద్వారా, తర్వాత పావురాల ద్వారా, టెలిఫోన్ మన టెలిగ్రామ్స్ ఇవ్వడం ద్వారా, లెటర్స్ రాయడం ద్వారా, ఈ విధంగా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఇవి కనిపించేవి కదా. మరి కనిపించినటువంటి విషయాలు ఏంటివి అని అంటే హోలోగ్రాఫిక్ కమ్యూనికేషన్, ఫ్యూచర్ టెక్నాలజీస్ ఏ విధంగా ఉంటాయనేటువంటిది వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఓహో ఇలాంటి కమ్యూనికేషన్ అనేటువంటిది ఇలా జరిగింది, ఫ్యూచర్లో ఇలా జరుగుతుంది అనేటువంటి విషయాలు కనిపించేటువంటి వాటి గురించి చెప్పి కనిపించని వాటి గురించి చెప్పడం అనేటువంటిది చాలా ఈజీగా ఉంటుంది. నియమము లేదా సూత్రం వచ్చేసి ఫ్రమ్ కాంక్రీట్ టు అబ్స్ట్రాక్ట్, దృశ్యమైనటువంటి వాటి నుంచి మానసికమైనటువంటి వాటి విషయమై భావనాత్మకమైనటువంటి వైపు నడిపించడం. సో ఇందులో ఈజీగా చెప్పాలంటే use real object before introducing abstract ideas. Start with a tangible లేదా hands on experiences before introducing theoretical concept. విద్యార్థులకు ప్రత్యక్షంగా అనుభవించగలిగినటువంటి వస్తువులతో ప్రారంభించి ఆ తరువాత అబ్స్ట్రాక్ట్ భావాలను పరిచయం చేయాలి. ఇక్కడ యూజింగ్ the blocks, మనకు ఈ మధ్య మనకు చాలానే వస్తూ ఉన్నాయి కొన్ని బ్లాక్స్, ఇలాంటి blocks, shape type of blocks అనేటువంటివి ఉంటాయి. ఈ బ్లాక్స్ అనేటువంటివి ఇచ్చి వాటిలో ఓహో ఇలా వాటితోటి ఈ విధంగా ఒక ఇల్లును నిర్మించమని మనం చెప్పాలి. నిర్మించిన తర్వాత ఇందులో ట్రయాంగిల్ అంటే ఏంటిది, స్క్వేర్ అంటే ఏంటిది, సర్కిల్ అంటే ఏంటిది, రెక్టాంగిల్ అంటే ఏంటిది అనేటువంటి విషయాలను చెప్పినప్పుడు విద్యార్థి చాలా ఈజీగా అర్థం చేసుకోగలడు. దృశ్యమైన వాటి నుంచి మానసికమైనటువంటి వాటి వైపు, దృశ్యమైన వాటి నుంచి భావనాత్మకమైన వాటి వైపు తీసుకెళ్లడం అనేటువంటిది one of the type of maxim చెప్పవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఫ్రమ్ పర్టికులర్ టు జనరల్, ప్రత్యేకమైన దాని నుంచి సాధారణమైనటువంటి దాని వైపు. Explain general rules after specific examples. Photography అనేటువంటి దాని గురించి టీచర్ చెప్పాలి అని అనుకున్నాడు అనుకోండి, before explain the camera principles అని చెప్పకన ముందు డిఫరెంట్ డిఫరెంట్ ఫోటోగ్రాఫ్స్ని మనం చూపించాలి. Show examples of photographs first, then teach the general principles of photography. అసలు ఫొటోస్ అనేటువంటి ఏ విధంగా ఉంటాయో చెప్పిన తర్వాత అసలు ఈ ఫొటోస్ తీయడానికి గల ఈ ఫోటోగ్రఫీలో కొన్ని జనరల్ ప్రిన్సిపల్స్ అనేటువంటివి ఉంటాయి, లైటింగ్ అనేటువంటిది ఉంటుంది, ఫోకసింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇలాంటి విషయాల గురించి చెప్పడం వల్ల విద్యార్థికి ఈజీగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
So next, from whole to part. Give an overall idea first, then move to the detail study. For example, నేను ఇక్కడ మీకు ఒక పిక్చర్ ఇచ్చాను. సో ఇందులో మనం కంప్లీట్ ఇమేజ్ను చూపించిన తర్వాత ఈ ఇమేజ్ రావడానికి గల బ్లాక్స్ ఏంటివి అనేటువంటిది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక social teacher world war II గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నప్పుడు వరల్డ్ వార్ అసలు బోధించేటప్పుడు ఆ వరల్డ్ వార్ ఎందుకు వచ్చింది, అది రావడం వల్ల వచ్చినటువంటి ఫలితాలు ఏంటివి అని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రత్యేక సంఘటనలు అనేటువంటివి, హోలోకాస్ట్ అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ని చెప్పడం అనేటువంటిది చేయాలి. నెక్స్ట్, ఫ్రమ్ ఇండెఫినిట్ నుంచి డెఫినెట్, అస్పష్టత నుంచి స్పష్టత వైపు మనము తీసుకెళ్ళాలి. Clarify vague knowledge into define understanding. Clarify uncertain concept and remove confusion through examples and explanations. అస్పష్టమైనటువంటి భావాలను స్పష్టంగా చేయడం విద్యార్థిని యొక్క, ఉపాధ్యాయుని యొక్క బాధ్యత. విద్యార్థుల యొక్క సందేహాలను కూడా వివరించాలి. మనము మ్యాథ్స్ గురించి ఆలోచిస్తున్నప్పుడు మ్యాథ్స్ మనకు పిల్లలు కంప్లీట్ మొత్తం సూత్రాలను మొత్తం అన్నింటినీ గుర్తు చేసుకోవడం అనేటువంటిది చాలా కష్టం. సో అప్పుడు మ్యాథ్స్ టీచర్ ఏం చేయాలి? ఆ మ్యాథ్స్లో అనేకమైనటువంటి సూత్రాలు ఉంటాయి. అయితే ఇందులో ఏది మనకు ఎగ్జామ్స్లో ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని చాలా క్లారిఫై చేసేసి, సో వీటిలో పరీక్షలకు అవసరమైనటువంటి సూత్రాలను చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటిది చేసిన తర్వాత మళ్ళీ ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేటువంటివి ఉంటాయో వాటిని మళ్ళీ హైలైట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి చేస్తే, సో విద్యార్థికి కన్ఫ్యూజన్ లేకుండా ఒక అస్పష్టత నుండి స్పష్టత వైపుకు దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది. Next, from psychological to logical, మానసిక దృష్టి నుంచి తార్కిక దృష్టి వైపుకు మార్చడం. Start from emotional and experimental understanding, move to logical reasoning. మొదట విద్యార్థుల యొక్క ఆసక్తి, భావోద్వేగాల ఆధారంగా బోధన అనేటువంటిది ఉండాలి. తర్వాత వాళ్ళు ఏ విధంగా తార్కిక ఆలోచన వైపు వాళ్ళను నడిపించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు కిండర్ గార్డెన్లో స్టోరీస్ అనేటువంటివి చాలా ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Stories are used in kindergarten. Later students learn reasoning in mathematics. అలాగే ఉండాలి. ఫస్ట్ పిల్లల యొక్క మనస్తత్వాన్ని, <clears throat> విద్యార్థుల యొక్క ఆసక్తిని చెప్పిన తర్వాత తార్కికం వైపు వాళ్ళని నడిపించేదిగా ఉండాలి అనేటువంటిది ఒక నియమం. అయితే దీనికి UGC net point of వ్యూలో ప్రీవియస్గా ఒక క్వశ్చన్ అడిగినమాట. Which are the maxim is linked to child centered approach అని అన్నాడు అనమాట. ఏ విధంగా ఏమన్నాడు? చైల్డ్ సెంటర్డ్ అప్రోచ్ అని అడిగిండు అనమాట. సో దానికి ఆన్సర్ మనము ఫ్రమ్ లాజికల్ సైకలాజికల్ టు లాజికల్ అని చెప్పవచ్చు. Next, from analysis to synthesis, విశ్లేషణ నుండి సమగ్రత వైపు, విశ్లేషణ విభజన నుంచి సమన్వయం వైపు అని చెప్పవచ్చు. Break down a topic into the smaller parts, break down one topic into the understanding parts, then combine into the whole. So ఏ విధంగా ఒక విషయాన్ని చిన్న చిన్న భాగాలుగా మనము విభజించాలి, దేని గురించి అవగాహన కోసం విభజించాలి, తర్వాత వాటిని మళ్ళీ విభజించినటువంటి పార్ట్స్ అన్నింటినీ కలిపి సమన్వయం చేయడం ద్వారా ఒక సంపూర్ణమైనటువంటి జ్ఞానం విద్యార్థికి వస్తుంది. మనం సంగీతం అనేటువంటిది నేర్పిస్తాం. For example, learn music notes and play full song అంటాం కదా. సంగీత పాఠంలో ముందుగా స్వరాలు అంటే ఏంటివి, రాగాలు అంటే ఏంటివి అని విడమర్చి విడివిడిగా నేర్పిన తర్వాత ఒక ప్రాపర్ స్వరాలతో, రాగాలతో, గమకాలతో ఒక పాటను పాడించడం అనేటువంటిది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. Next, follow the nature. ప్రతి విద్యార్థి కూడా సహజంగా ప్రతిభ, ఆసక్తి అనేటువంటిది నేర్చుకునే విధానం వేరు. So teaching should be according to the learners natural interest. ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది, ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క ఆసక్తి ఉంటుంది, వాళ్ళ సామర్థ్యం కూడా భిన్నంగా ఉంటుంది. కాబట్టి బోధన అనేటువంటిది వాళ్ళ యొక్క నేచర్కి సంబంధించి మనకు అనుగుణంగా ఉండాలి. దీన్ని మనము UGC point of view, SET point of view చూసినట్లయితే రూసో న్యాచురలిజం అని అంటాం అనమాట. రూసో యొక్క న్యాచురలిజం అనేటువంటిది చెప్పవచ్చు. Next, training of senses. Training of senses, ఇంద్రియాల యొక్క శిక్షణ. Learning should engage all five senses. అది seeing, hearing, touching, tasting and smelling. ఐదు రకాల సెన్సెస్ని చూడడము, వినడము, వాసన చూడడము, రుచి చూడడము, తర్వాత ముట్టడము, ఇవన్నీ కూడా ఈ ఐదు ఇంద్రియాల ద్వారా నేర్చుకోవడంలో బోధన అటువంటిది శ్రేష్టమైనటువంటి పద్ధతిగా మనం చెప్పవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫ్రూట్స్ గురించి చెప్పాలి. మనం ఫ్రూట్స్ గురించి చెప్పినప్పుడు మనము స్టూడెంట్స్ని ఆ ఫ్రూట్ని చూడడానికి, దాని యొక్క సువాసనను స్మెల్ చేయడానికి, దాన్ని ముట్టడానికి, దాన్ని టేస్ట్ చేయడానికి, ఈ విధంగా అన్ని రకాలుగా మనము విద్యార్థిని అలో చేసినప్పుడు ఆ సెన్స్ ఆర్గన్స్ అనేటువంటివి చక్కగా ట్రైన్ అయ్యి అది చక్కగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మనము సెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, యూజీసీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఈ ట్రైనింగ్ ఆఫ్ సెన్సెస్ అనేటువంటి దాన్ని ఏ విధంగా చెప్పొచ్చు అంటే Montessori sensory method, Montessori's sensory method అనేటువంటిది ఈ రకమైనటువంటి మ్యాక్సిమ్ పరిధిలోకి వస్తుందని చెప్పొచ్చు. ఇంద్రియాల శిక్షణ, ట్రైనింగ్ ఆఫ్ సెన్సెస్ అనేటువంటిది కూడా one of the best maxim అని చెప్పవచ్చు. Next, encouragement to self study. స్వయంగా అభ్యాసనం కోసం మనము ప్రోత్సహించడం అనేటువంటిది ఎంతో ముఖ్యమైనటువంటి విషయం.
Encourage learners to learn independently, develop curiosity and take responsibility for their own learning. విద్యార్థులు తమంతట తామే స్వతంత్రంగా నేర్చుకునే విధంగా ఉపాధ్యాయులు ప్రోత్సహించాలి. దీని ద్వారా వారు ఆత్మవిశ్వాసం మరియు స్వీయ ఆలోచన సామర్థ్యాన్ని పెంపొందించుకుంటారు. పిల్లలకు అసైన్మెంట్స్ ఇవ్వడం, ప్రాజెక్ట్స్ ఇవ్వడము, ఏదైనా ఆన్లైన్లో ఒక టాస్క్ ఇచ్చి దాని గురించి రీసెర్చ్ చేసి సెల్ఫ్గా నేర్చుకుని రమ్మని మనం మోటివేట్ చేయడం అనేటువంటిది, వాళ్ళంతట వాళ్ళు ఇంటి దగ్గర చదువుకొని రావడం, కొత్త టాపిక్స్ పైన ఇంట్రెస్ట్ పెంచడం అనేటువంటిది కూడా ఈ మ్యాగ్జిమ్ కిందికే వస్తుంది. సో ఈ ఎంకరేజ్మెంట్ టు సెల్ఫ్ స్టడీ అనేటువంటిది promotes constructivism and life long learning అనేటువంటిది దీని కిందికి వస్తుంది. సో ఈ ఎంకరేజ్మెంట్ టు సెల్ఫ్ స్టడీ అనేటువంటిది కన్స్ట్రక్టివిజం లేదా లైఫ్ లాంగ్ లెర్నింగ్, ఈ రెండు క్రిందికి ఇవి రెండింటిని కూడా ప్రమోట్ చేస్తుంది అని మనము చెప్పవచ్చు. Now we discussed almost 12 types of maxims, from simple to complex, from known to unknown, from seen to unseen, from concrete to abstract, from particular to general, from whole to part, from indefinite to definite, from psychological to logical, from analysis to synthesis, following the nature and training of senses and encouragement to self study. So ఈ అన్ని మ్యాగ్జిమ్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో MaximsOfTeaching నుంచి దాని యొక్క హోల్ కాన్సెప్ట్ కనుక మీకు అర్థమైతే ఇది ఏ రకమైనటువంటిది, ఇది ఏ రకం క్రిందికి వస్తుంది అనేటువంటిది ఖచ్చితంగా మనకు క్వశ్చన్స్ అనేటువంటివి అడుగుతారు. సో ఖచ్చితంగా ఈ టాపిక్ని ఈ క్లాస్ అయిన తర్వాత వీలైతే మీకు ఉన్నటువంటి మెటీరియల్లో మళ్ళొకసారి చదివి దీన్ని అర్థం చేసుకోండి. బోధనా సూత్రాలు అనేటువంటివి ఉపాధ్యాయుడికి ఒక దిక్సూచి వంటివి. ఇవి బోధనను క్రమబద్ధం చేయడమే కాకుండా విద్యార్థుల యొక్క స్థాయి, వాళ్ళ యొక్క మనోభావాలకు అనుగుణంగా బోధించడంలో ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. సరైన సూత్రాలను పాటించే గురువు మాత్రమే విద్యార్థుల్లో సృజనాత్మకతను, క్రియేటివిటీని, ఆత్మవిశ్వాసాన్ని మరియు జీవిత నైపుణ్యాలను పెంపొందించగలడు. ఇందులో నుంచి ఖచ్చితంగా మనకు 2 లేదా 3 క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మీకు ఇక్కడ మోడల్గా మీకు కొన్ని క్వశ్చన్స్ అనేటువంటి ఇచ్చాను. Which of the following maxims is based on inductive reasoning అని చెప్తా ఉన్నాడు. From particular to general. Follow nature maxim is associated with which philosophy అని అంటే naturalism, Rousseau. The maxim from psychological to logical is related to child centered approach. In which maxim does Gestalt psychology fit best అని అంటే from whole to part. So ఇలాగే కొన్ని క్వశ్చన్స్ కూడా మీరు చదువుకోండి. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.